Hi hello, welcome back to my channel Hima ram ideas and vlogs. Please subscribe my channel. ఏంటక్కో పొద్దున పొద్దున్నే ఏవో గ్రహాలను తీసుకొచ్చి పెన్న మీద కూర్చోబెడుతున్నావు అని అనుకుంటున్నారా? ఈ పిండితో పొంగనాలు వేస్తే మా ఆయనకు పచ్చి పచ్చిగా ఉన్నాయంట, అందుకనేసి పొంగనాలను పడుకోబెట్టేశాను. అదే దోశలు. ఓ సారీ సారీ, ఇవి దోశలు కాదు ఊతప్పాలు. ఇలా చిన్ని చిన్ని రౌండ్ గా లేని ఊతప్పాలు ఒకటొకటిగా వేడి వేడిగా వేసి మా ఆయనకి ఇస్తుంటే నాకైతే ఒక్కసారిగా హోటల్లో పనిచేసే వెయిటర్ పోస్టే గుర్తుకొచ్చింది. ఆ పోస్టే బెటర్ అక్క, దాంట్లో కనీసం టిప్ అన్న దొరుకుతుంది, మనకి ఇక్కడ ఏ కాంప్లిమెంట్ కూడా దొరకదు అని అనుకుంటున్నారు కదా. మన సోల్జర్ బాబు ఎందుకో కొంచెం హడావిడిగా ఉన్నారు. ఆ మూడ్ నుంచి కొంచెం స్వింగ్ చేపిద్దాం. టిఫిన్ తినే టైం లేకనే అల్లాడుతుంటే ఆడ మూడ్ స్వింగ్ ఏం చేపిస్తావే తల్లి అనుకుంటున్నారు. మా బావ మీద నాకున్న ప్రేమ మొత్తం పిండిలో కలిపేసి హార్ట్ సింబల్ అయితే వేసేసాను. అంత పర్ఫెక్ట్ హార్ట్ అయితే రాలేదు, ఎందుకంటే ఈ మధ్య డైటింగ్ చేయట్లేదు కదా, కొంచెం లావెక్కిపోయిందనమాట హార్ట్. ఇలా బరువెక్కిపోయిన నా ఊతప్పం హార్ట్ ని బాగా దూరగా కాల్చేసి మా ఆయనకైతే తీసుకుపోయి ఇస్తున్నాను. చూద్దాం రియాక్షన్ ఎట్లుంటుందో. చిన్నగా ఉండేటప్పుడేమో పేపర్ల మీద డ్రాయింగ్లు తెగ గీసేదాన్ని, ఇప్పుడేమో నాకు దోశల పిండం దొరికిందనమాట ఖాళీగా. అందుకనేసి ఇష్టం వచ్చిన డ్రాయింగ్లన్నీ దోశ పిండితో వేసేస్తున్నారు. పర్లేదు, మనకు కూడా టాలెంట్ ఉంది. నేను వేసిన షేప్ ని మా ఆయన బాగా గెస్ చేశాడు. మిషన్ మూడ్ స్వింగ్ అనేది సక్సెస్ అయిందనమాట. టిఫిన్ కంప్లీట్ చేసేసుకొని మా స్కూటీ అక్క కొంచెం ట్రబుల్ ఇచ్చింది, దాన్ని అయితే రిపేర్ చేస్తూ. మా ఇంట్లో ఏది రిపేర్కి వచ్చినా మేము పెద్ద సైంటిస్ట్ల లాగా. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న శారీకి బ్లౌజ్ అయితే స్టిచ్ చేయాలి, అది కూడా వన్ డే లోనే. హత విధి, ఇంత తక్కువ టైంలో నేను ఎలా స్టిచ్ చేయాలి? ఆ విధిరాతను ఒక 10 నిమిషాలు పక్కకు పెడితే ఈ శారీ క్వాలిటీ చూడండి ఎంత బాగుంది కదా. షైన్ అయితే మామూలుగా లేదనమాట. నైట్ టైం పార్టీస్ కి ఈ శారీస్ అయితే పర్ఫెక్ట్ గా ఉంటాయి. ఇలాంటి శారీ కలెక్షన్ మీ కబోర్డ్ లో ఉందా లేదా? ఒకవేళ ఉంటే కామెంట్ చేయడం మర్చిపోకండి. ప్రస్తుతానికి నా దగ్గర అయితే ఇటువంటి కలెక్షన్ లేదు, ఎప్పుడన్నా తీసుకోవాలనిపిస్తే తప్పకుండా ట్రై చేస్తాను. ఈ శారీకి పికో ఫాల్ కూడా చేయాలి. ఫాల్ అయితే మనం చేతోనే కుట్టాల్సింది వస్తుంది అనమాట, కింద పైన. శారీ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది, మొత్తం స్టోన్ వర్క్ ఉంది. స్టోన్స్ ఉంటే జిగ్గు జిగ్గున భలే మెరుస్తాయి, కానీ కుట్టేటప్పుడు అలాగే సూదులు పట్టు పట్టున ఇరిగిపోతాయి కూడా. పీస్కి వచ్చిన డిజైన్ మొత్తం నేనైతే ఫ్రంట్ పార్ట్ కి వేద్దాం అనుకుంటున్నా, బ్యాక్ కి పెడితే నెక్ చిన్నగా అయిపోతుంది. ఈ స్లీవ్లెస్ బ్లౌజ్ అయితే నాకు మెజర్మెంట్ కి ఇచ్చినారు. ఆ చీర పక్కన పెట్టేసి నేనైతే బడ్జెట్ ప్లానింగ్ అయితే వేస్తున్నాను. ఇంత అర్జెంట్ గా వేయవలసిన అంత పెద్ద బడ్జెట్ ఏంటో అని అనుకుంటున్నారా? మా పాప క్వశ్చన్స్ అయితే ఎక్కిస్తున్నాను అనమాట రాయడానికి, లేదంటే నన్ను ఒకటే తల తింటదనమాట. క్వశ్చన్స్ ఎక్కించి ఇచ్చినానంటే రాసుకుంటూ కూర్చుంటది అట్లా. ఇక్కడైతే కొన్ని డ్రెస్సులు అయితే వచ్చినాయి అనమాట ఫిట్టింగ్ కోసం. ఇక్కడ నేను మీకు చిన్న టిప్ చెప్దాం అనుకుంటున్నాను. నార్మల్ కుర్తీలకైతే మనం డ్రెస్ ఎలా ఫిట్టింగ్ డ్రా చేసుకొని స్టిచ్ చేసుకుంటామో అలాగే చేసుకోవచ్చు. పాకెట్ ఉన్న వాటికైతే అలా చేసుకోలేము. అలాంటప్పుడు ఏం చేయాలంటే సైడ్ కి కొంచెం వేసిన తర్వాత వెనక వైపు 2 ప్లీట్స్ వేసామంటే ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్ గా కుదురుతుంది. ఎందుకంటే పాకెట్ దగ్గర మనము మొత్తము స్టిచ్ చేయలేము కదా, అందుకనేసి. ఇక ఇప్పుడు నేను చూపించే డ్రెస్కి వచ్చేసి నేను ఆల్రెడీ స్టిచ్ చేశాను అనమాట. ఇది లైనింగ్ లేకుండా స్టిచ్ చేసినందుకు కొంచెం ఎక్కువగా లూజ్ ఉందంట. ప్లస్ వాళ్ళు నాకు స్టిచ్ చేసేటప్పుడు కొద్దిగా లూజ్ పెట్టమని చెప్పారు. లూజ్ పెట్టమని చెప్పారు కదా అని లూజ్గా స్టిచ్ చేస్తే లూజ్ ఉందని తీసుకొచ్చి ఇచ్చారనమాట. చేస్తాం, కొన్ని కొన్నిసార్లు లూజింగ్ అనేది నా మీద పగబట్టేస్తుంది. మనం ఎలాగో వెయిట్ లాస్ అవ్వట్లేదు కదా అని డ్రెస్సుల్నే వెయిట్ లాస్ చేస్తున్నా నేను. మనం వెయిట్ లాస్ అయితేనే కదా డ్రెస్ లూజ్ అయ్యేది. అదే లూజ్ ఉన్న డ్రెస్ వేసుకున్నామంటే వెయిట్ లాస్ అయిన ఫీలింగ్ అయితే మనకు వచ్చేస్తుంది ఆటోమేటిక్ గా. లాజిక్ గా కాదా? ఒక రోజు స్టైల్ గా క్యాప్ స్వెటర్ లేకుండా పోయినా జలుబు బీభత్సంగా పట్టుకుంది. అస్సలు క్యాప్ తీసి ఉండలేకపోతున్నా ఇప్పుడు. ఇటువంటి తప్పులకు చెల్లించుకోవాలి మనము భారీ మూల్యం. అందుకే మన పెద్దలు ఎప్పుడూ చెప్తూ ఉంటారు, యాక్షన్ చేయొచ్చు కానీ ఓవర్ యాక్షన్ చేయకూడదమ్మా అని. చూస్తున్నా చూస్తున్నా అన్ని అబ్జర్వ్ చేస్తున్నా అని అంటారా? ఈ వణికించే చలిని తట్టుకునే విధంగా నేనైతే యుద్ధానికి సిద్ధమైపోయినాను అనమాట. ఇంకా రంగంలోకి యుద్ధానికి పోయి కత్తి మర్చిపోయినట్టు మనం ఏదైనా స్టిచ్ చేసుకోవాలని అనుకున్నప్పుడే ఆ కరెక్ట్ అయ్యే దారము ఇంట్లో ఉండి చావదు. ఓ వా what positive energy అయితే కావాల్సిన దారం దొరికేసింది. ఈ రోజు మనం మొదలెట్టిన కార్యము పూర్తయ్యేటట్టుంది మిస్టర్ జో. ఏందో పోక నీ వీడియోలు చూస్తుంటే మాకు పిచ్చిలేస్తుంది, ఉన్నట్టుండి ఏవేవో డైలాగులు కొడుతుంటావు అని అంటుంటారా? జబర్దస్త్ మహిమండి ఇదంతా. ఈసారికి ఎలాగోలా అడ్జస్ట్ అయిపోండి. మనం ఏదైనా పని చేయాలంటే మనకి ఎనర్జీ ఎలా కావాలో దానికోసం మనం అన్నం తింటాం కదా, అట్లనే మిషన్ కూడా ఆయిల్ వేయాలన్నమాట తప్పకుండా, లేదంటే ఈ మిషన్ ట్రబుల్ ఇస్తుంది. మాకు తెలుదు మరి అనుకుంటున్నారా? ఇప్పుడు చూడండి మా మిషన్ అక్క కడుపులో ఎంత డస్ట్ ఉందో చూపిస్తాను. అస్సలు భయం లేకుండా పోతుంది, కొద్ది కూడా క్లీన్ గా ఉండనే ఉండదు. రోజు నేనే క్లీన్ చేయాలి, క్లీన్ చేసుకోవచ్చు కదా. ఇంత డస్ట్ బొట్టులో పెట్టుకొని మిషన్ కుట్టిన ప్రతిసారి do అని సౌండ్ వస్తుంది. ఏంటో ఈ మధ్య నేనన్నా నా మాట అన్నా లెక్క లేకుండా పోతుంది. ఏమోలే పాపం కదా అని డైలీ నేనే చేస్తున్నా. అలా చేయకుండా ఉన్నానంటే మేడం గారికి అలకెక్కువ. ఈ మేడంకి అలకొచ్చి అటకెక్కిందంటే మన పనులన్నీ ఎక్కడెక్కడే ఆగిపోతాయి. అందుకే మనం జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. ఓ 5-6 చుక్కలు ఆయిల్ వేసేసి ఈ క్లీనింగ్ ప్రాసెస్కి ఎండ్ కార్డ్ వేసేద్దాం. కుట్టడం మొదలుపెట్టే ప్రతిసారి ఈ ప్రాసెస్ ఫాలో అయ్యే వాళ్ళందరూ ఒకసారి కామెంట్ లైక్ చేయండి. నా ఓవర్ థింకింగ్ వల్ల ఒక పొరపాటు అయితే జరిగింది. అదేంటో ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకే అర్థమైపోతుంది. ఒక్క డ్రెస్సుకు ఫిట్టింగ్ వేయడానికి ఇంత రామాయణం అవసరమా? నన్ను అడిగితే అవసరమే అంటాను. ఎందుకంటే ఒక్కొక్క కస్టమర్ ఒక్కొక్కలాగా ఉంటారనమాట. వాళ్ళ మైండ్ సెట్ ఎట్లా ఉంటుంది ఏంటి అనేది అస్సలు మనం అర్థం చేసుకోలేము. లూజ్గా కుట్టు అని చెప్పారని లూజ్ పెట్టి కుట్టామంటే ఇంత లూజ్ పెట్టావు అరే లూజ్ అంటుంది కదా అని కొంచెం ఫిట్టింగ్గా కుడితే మళ్ళీ అదొక ప్రాబ్లమ్, చాలా టైట్ అవుతుంది, ఇంకో కుట్టు లూజ్ చెయ్యి అని అంటారు. వీళ్ళ ప్రాబ్లమ్స్ విని విని నాకైతే కామన్ అయిపోయింది అనమాట. స్టిచ్ చేసిన ప్రతిసారి ఒక్కసారి అయితే రిపీట్గా వస్తుంది మనకు. అది విషయాన్ని మనం ఎంత తొందరగా యాక్సెప్ట్ చేయగలిగితే అంత మంచిది. అక్కడ తప్పులు stitching లో లేవు, వాళ్ళ వాళ్ళ కంఫర్ట్ ని బట్టి ఉంటదన్నమాట. అందుకనేసి మీరేం పెద్దగా ఫీల్ అవ్వకండి. నేను స్టార్టింగ్ లో తెగ ఫీల్ అయ్యేదాన్ని. అలా ఫీల్ అయ్యి ఫీల్ అయ్యి నా ఫీలింగ్స్ అన్ని చచ్చిపోయినాయి. నా stitching పురాణం పక్కకు పెడితే ఇక్కడ మా మేడంకి కొప్పులు కడుతున్నాను. ఈ రోజు ఇలా వేసుకుని పోవాలంట. నేనైతే చిన్నగా ఉన్నప్పుడు ఈ కొప్పులని పోలీస్ కొప్పులు పోలీస్ కొప్పులు అనేదాన్ని. మీరు చిన్నగా ఉన్నప్పుడు ఇలాంటి హెయిర్ స్టైల్స్ ట్రై చేశారా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. మా అమ్మ నాకు కట్టేదనమాట ఈ జడలు. మేడం గారి స్కూల్లో రాబోయే రోజుల్లో ఒక ఫంక్షన్ అయితే జరుగుతుందన్నమాట. ఆ ఫంక్షన్లో అందరూ ఇలా కొప్పులు కట్టుకొని డ్యాన్స్ చేయాలంట. అందుకనే ఇప్పటి నుంచే ప్రాక్టీస్ చేస్తుంది మేడము. ఉన్న సమస్యలతోనే పడలేక చస్తుంటే మళ్ళీ ఈ కొప్పుల పంచాయతీ ఒకటి నాకు. అసలు వీళ్ళని కాదు అనాల్సింది, స్కూల్ టీచర్స్ని. ఎక్కడెక్కడి నుంచి ఐడియాలు పుట్టుకొస్తాయో ఏంటో పుట్టగొడుగుల్లాగా. ప్రస్తుతానికైతే చుట్ట చుట్టినట్టు చుట్టేసి ఒక చోట ముడి కట్టేసిన. చైనీస్ పిల్ల కొప్పుల్లా భలే ఉన్నాయి కదా, పాము పాములాగా. ఓ 2 నిమిషాలు మా సోకులు కూడా చూసి తరించేయండి, ఎందుకంటే ఇంత కష్టపడినాం కదా అందుకోసము.
నా హెయిర్ స్టైల్ గురించి మీ విలువైన సమాచారాన్ని అందజేస్తారని భావిస్తున్నా. ఆహా, విస్తావు విస్తావు, నీకేం ఏమైనా భావిస్తావు అనుకుంటున్నారు కదా. అమ్మయ్య, చిన్న చిన్న పనుల్లాగా కనిపించే ఈ పెద్ద పనుల్ని నేనైతే పూర్తి చేసేసిన. ఓ పెద్ద తలనొప్పి తగ్గినట్టు అనిపిస్తుంది. 24 అవర్స్ క్యాప్ వేర్ చేయలేక చస్తున్నా. క్యాప్ పెట్టుకోకుండా చలికి చేస్తానన్నమాట. నా కష్టం పగోడికి కూడా రాకూడదు భయ్యా. అస్సలు కంప్లీట్ అవ్వదేమో అని అనుకున్నాను, కాకపోతే కంప్లీట్ అయితే చేసేసానమాట. స్లీవ్స్కి అయితే ఇలా అయితే డిజైన్ పెట్టాను. డిజైన్ ఎలా అనిపించింది కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ ఫ్యాబ్రిక్తో స్టిచ్ చేయడం కొంచెం కష్టం అనిపించింది, చాలా జారిపోతుంది అనమాట క్లాత్. అప్పుడెప్పుడో వీడియో స్టార్టింగ్లోనే చెప్పాను కదా, బ్యాక్ సైడ్ ఉన్న వర్క్ అంతా నేను ఫ్రంట్ సైడ్ అయితే వేస్తున్నాను, స్టోన్ వర్క్ అనేసి. బ్యాక్ మొత్తం ప్లెయిన్గా ఉంది, బ్లౌజ్ బ్యాక్ సైడ్ మొత్తం ప్లెయిన్గా ఉంది. ఏదైనా లేస్ యాడ్ చేద్దాం అనుకున్నాను, టైం ఉంటే చేసేదాన్ని. నా దగ్గర అంత టైం లేదు కాబట్టి ప్లెయిన్గానే పెట్టేశాను. ఒకవేళ కొంచెం టైం దొరుకుంటే నేను మ్యాచింగ్ సెంటర్కి వెళ్ళి మంచి లేస్ తీసుకొచ్చి నెక్ డిజైన్ చేసేదాన్ని. బ్లౌజ్ డిజైన్ ఎలా ఉంది కమెంట్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.